విక్రమ్ పురం గ్రామంలో NREGS నిధులతో 2 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభం. ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మాజీ తోటపల్లి ప్రాజెక్టు చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే శ్రీ నిమ్మక జయకృష్ణ గారు, సోదరులు నిమ్మక పాండురంగ గారు మరియు తోటపల్లి ప్రాజెక్టు చైర్మన్ ప్రతినిధి, టీడీపీ సీనియర్ నాయకులు పొదిలరావు కృష్ణమూర్తి నాయుడు గారు, స్థానిక టీడీపీ నాయకులు, నీటి సంఘం అధ్యక్షులు మాచర్ల నందీశ్వర్ నాయుడు, వీరఘట్టం మండలం తెలుగు యువత అధ్యక్షులు మాచర్ల అనిల్ బాబు మరియు మండలం కూటమి నాయకులు ఆధ్వర్యంలో విక్రమ్ పురం కొత్త కాలనీకి రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది.
వెనక్కి వెళ్ళిరా, మీ
అలాగే పెడతాను రా.
చిన్న ఫోటో చూడరా. ఒక గురువే కాదు, మామూలు పని చూడు.
రైట్. కానీ, కానీ ఎండ ఎక్కువైపోతుంది.
చిన్న తీరా, నాకానికి మాకు. ఇలాగ ఇక కొద్దిగా అలాగా అని, రమేష్ అని, కొద్దిగా అటు వెళ్ళు. ఇంకేంటి పోదు, అనవసరం ఎందుకు? స్ట్రైట్ పోతుంది, పని ఇబ్బంది ఏంటి?
బాబు, కాయలు అందించాను కదా.
డాడీ, నాకు ఇవ్వండి, ఎవరెవరికి ఇవ్వాలి నేను ఇస్తాను.